మీ పేరు?
వికిల్.
ఏం చేస్తారు మీరు?
నేను ఇక్కడ IT employee.
IT employee. హైదరాబాద్‌లో మెయిన్‌గా ట్రాఫిక్ ఇబ్బంది పడుతుంది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవునండి. లైక్ ఈ మధ్య like early mornings around 10 to 12 ఆ టైంలో టూ మచ్ ట్రాఫిక్ ఉంటది. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the offices అదే టైంలో ఓపెన్ అవుతాయి కదా! So, most of the time like we are commuting through metro.
Traffic పెరగడానికి ప్రధాన కారణం ఏమంటారు?
ప్రధాన కారణం అంటే ఇంకా ఎట్ ఎ టైమ్ లైక్ చాలామంది ఒకే టైంలో ఉంటది కాబట్టి.
హ్మ్.
సో, మేబీ షిఫ్ట్స్ కంపెనీస్ మారిస్తే.
గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకోవాలంటారు దాని మీద?
గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకుంటది?
ఆ!
Maybe number of metros increase చేయడం గానీ, ఆ టైంలో you turns, traffic signals విషయంలో ఏదైనా చేస్తే బావుంటది.
ఆఫీస్ పరంగా మీరు ప్రధానంగా ట్రాఫిక్ వల్ల ఇబ్బంది పడే కారణం ఏమంటారు?
అర్థం కాలేదా?
ఆఫీస్‌లో మీరు ప్రధానంగా ట్రాఫిక్ గురించి ఇబ్బంది పడే కారణం ఏమంటారు? అంటే లేట్ అవుతుంది ఇలా అంటారు కదా ఆఫీస్‌లో.
అంటే
ట్రాఫిక్ గురించి లేట్ అయిందంటే మీ బాస్ కానీ ఏమైనా.
ఇంకేం చేస్తాం, ట్రాఫిక్ అనే చెప్తాం. ఇంక వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మా బాస్ కూడా లేట్ వస్తాడు.
అదే మెయిన్ రీజన్. ఆహా! అన్న మీరు? అన్న, హైదరాబాద్‌లో ప్రధానంగా ట్రాఫిక్ పెరగడానికి కారణం ఏమంటారు?
ఏమంటారు, సేమ్ షిఫ్ట్ టైమింగ్స్ ఉండడం అందరికీ.
ఓకే.
ఇంకొకటి ఏమంటారు, అందరూ ఒకటేసారి రావడము. ఒకటి ఈ వెహికల్స్ ఇంక్రీజ్ అవ్వడం బాగా.
ఆ!
అది కూడా ఒక మెయిన్ రీజన్ అవుతుంది.
ఓకే.
చాలా వరకు చాలామంది అదే చేస్తున్నారు. లైక్ 2 ఎక్స్ట్రా 4 వీలర్స్ మీద రావడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం.
గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకోవాలంటారా ట్రాఫిక్ గురించి?
ఏంటండి?
గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకోవాలంటారా ట్రాఫిక్ గురించి తగ్గించడానికి?
చర్యలంటే సింపుల్ you turns ఒకటి. ఇంకొకటేందంటే మూవ్‌మెంట్ ఆఫ్ వెహికల్స్. లైక్ ఇంకొకటేందంటే లైక్ జస్ట్ ఏమంటారు, నంబర్ ఆఫ్ వెహికల్స్ ఒకటేసారి వస్తున్నాయి.
అవును.
ఒక దగ్గర కింద ఆపేస్తున్నారు, పైన వదిలేస్తున్నారు. మెయిన్‌గా నేను ఇక్కడ చూస్తాం మేమిక్కడ.
ఆ!
అది చాలా ఫేస్ చేస్తాం మేము.
మీ ఆఫీస్‌లో ఏమైనా ఇబ్బంది పడ్డారా ఎప్పుడైనా ట్రాఫిక్ లేట్ అయ్యి?
డైలీ అదే అవుతుందన్న. <chuckles> డైలీ అందుకే ఇబ్బంది పడుతున్నాం పక్కా.
ఆ! ఆ!
ఏమంటారు, ఆ కింద ఆపడం, పైన వాళ్ళని పంపడం, కింద ఆపడం వల్ల ఇప్పుడు ఇన్ని చేశారు, ఇన్ని అండర్ కన్‌స్ట్రక్ట్ చేశారు. అయినా సరే సేమ్ ఇష్యూ అవుతుంది.
ఓకే.
ఇంకా సేమ్ అదే ట్రాఫిక్ ఉంది. సేమ్ అదే you turn problems ఉన్నాయి. సేమ్ మూవ్‌మెంట్ ఆఫ్ వెహికల్స్ అంతే ఉంది. ఆ టూ వీలర్ కన్నా ఫోర్ వీలర్స్ వల్ల ఇంకా మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఓకే.
అందుకనే టూ వీలర్స్ ఎక్కడనో పార్క్ చేసుకొని మెట్రోలో రావాల్సొస్తుంది.
ఆ! మెట్రో వస్తారా మీరు?
ఈవెన్ అంతెందుకు, ఇప్పుడు నేను మెట్రో దిగుతాం ఇక్కడ.
ఓకే.
మెట్రో దిగి ఇప్పుడు మా ఆఫీస్‌కి రావాలి. జస్ట్ ఇక్కడ నుంచి జస్ట్ ఏమంటారు ఒక 2.1 కిలోమీటర్స్ ఉంటది ఎగ్జాక్ట్‌లీ.
అవును.
దానికి కూడా ఈజీ ఎంత అనుకుని హాఫ్ అన్ అవర్ పడుతుంది.
ఓకే.
మేము ర్యాపిడో బుక్ చేసుకోవాలి మళ్ళీ. దానికి ఎక్స్‌ట్రా కాస్ట్ మాకు.
ఇక్కడి నుంచి. Thank you bye. Traffic అన్న, మీ పేరు?
నా పేరు వెంకట్ షా.
హైదరాబాద్‌లో ప్రస్తుతం ట్రాఫిక్ పెరగడానికి మీకు కారణం?
Maybe mainly morning 9 to 11:30 అయినా లేదా 7 to 11:30 అయినా హెవీ ట్రాఫిక్ ఉండే ఏరియాలో హెవీ వెహికల్స్ తిరగకపోతే చాలనుకుంటాను నేను.
అంటే 4 వీలర్స్.
ఫోర్ వీల్స్‌ను ఇట్లా ట్రక్స్, లారీస్ వీటి మూవ్‌మెంట్స్ ఎక్కువుంటే ఇప్పుడు మేము వెళ్ళాల్సిన మా బైక్స్ అయినా, వేరే కార్స్ అయినా స్టక్ అయిపోతున్నాయి.
ఓకే.
దాని మీద ఒకటి జనరల్‌గా నేను చెప్పాలనుకున్నదంటే హెవీ వెహికల్ ట్రక్స్‌ని ఆ టైంలో కొంచెం రిస్ట్రిక్ట్ చేస్తే తగ్గొచ్చని నేను అనుకుంటాను.
మీ స్వతహా అంటే ట్రాఫిక్ పోలీసు పెంచే అవకాశం ఎలాంటివి ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటుందా? లేకపోతే ఎంత పెంచినా అంతే అంటారా?
ఎంత పెంచినా అంతే.
ఓకే.
ఎంత పెంచి చెప్పా కదా! ఇప్పుడు మూవ్‌మెంట్ ఎక్కువున్నప్పుడు ఎంతమందున్నా ఎవరు ఏం చేయలేం. సో, వెహికల్స్ ఏరియా బట్టి వెహికల్స్‌నే మూవ్‌మెంట్‌ని మనం తగ్గిస్తే బెస్ట్ అని.
మీరు ఇబ్బంది పడే ప్రధాన కారణం మీ ఆఫీస్‌లో ఏమని చెప్తారు మీ ట్రాఫిక్ గురించి? లేట్ అయిందని ట్రాఫికే చెప్తారా ఏదైనా కారణం?
నేను ఆ! నేను అదే చెప్తాను. <chuckles> డ్యూ టు హెవీ ట్రాఫిక్ నేను రాలేకపోతున్నాననే చెప్తాను. దానివల్లే సగం మంది ఇంట్రెస్ట్ కూడా పోతుంది రావడానికి.
ఓకే.
అదే ఇక్కడ ఎందుకంటే మాక్సిమం ఒక 4 అవర్స్ ఇంటికి ఆఫీస్‌కి రావడానికి, ఇంటికెళ్ళడానికి అవుతుంది. సో, అదే మెయిన్ రీజన్ అవుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ చూజ్ చేసుకోవడానికి గూడా.
Thank you భయ్యా. అన్న, హైదరాబాద్‌లో ప్రస్తుతం ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది కదా! దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ట్రాఫిక్ ఎక్కువ అవుతుందంటే రోడ్లు కూడా బాలేవన్న చాలా దగ్గరలో ఇప్పుడు వెళ్ళే దాంట్లో.
ఆ!
మళ్ళీ ట్రాఫిక్ క్లియర్ చేయడానికి కూడా పెద్దగా ఏం క్లియర్ చేయట్లేదు వాళ్ళు కూడా, ట్రాఫిక్ వాళ్ళు కూడా. సిగ్నల్స్ దగ్గర కూడా చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి.
ఆ!
ఇప్పుడు అక్కడ ఖాజీగూడ లేకుంది కదా, రెడ్ మొత్తం అంతా ట్రాఫిక్ ఆ పక్కంతా.
ఆ!
ఇప్పుడు ఆ పక్క నుంచే వస్తున్నా. వచ్చేలోపు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది నాకు.
ట్రాఫిక్
తెలియాలి. అంత పెద్ద గవర్నమెంట్ ఉంది. రన్ చేయాలి కదా! వాళ్ళే.
మీరు జాబ్ చేస్తారా?
లేదన్న.
ఓకే.
రైడర్ నేను.
ఓకే.
మామూలుగా రైడింగ్ చేస్తున్నాను.
మీకు ఇంకా ఇబ్బంది అనిపిస్తది రైడర్ అయితే.
నాకు చాలా ఇబ్బందన్న అసలు.
ఆ!
ట్రాఫిక్ ఎక్కువుంటే పోవాలనే కష్టము. మళ్ళీ ఎక్కడికెళ్ళేలోపు రైడ్ క్యాన్సిల్ చేసేస్తాడు ఊరినే.
ఓకే.
పోయిన పోయిన దానికి డబ్బులు రావు, waste. Time waste, money waste, మాకు పెట్రోల్ వేస్ట్.
Thank you అన్న.
అన్న.
నమస్తే. మీరేం చేస్తారు? auto Auto డ్రైవరా?
Auto, Uber. Auto driver.
ప్రస్తుతం హైదరాబాద్‌లో ట్రాఫిక్ ఇబ్బందులు పడుతున్నారు కదా! దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
యాహ్! అంటే ట్రాఫిక్ చాలా ఎక్కువుంటుంది. ట్రాఫిక్ గురించి చెప్పాలంటే మొత్తం మాకు ఆటో వాళ్ళకి అన్నీ చాలా ఇబ్బందులు.
ఓకే.
ఆళ్ళు రైడ్స్ యాక్సెప్ట్ చేసి తర్వాతకు వాళ్ళు క్యాన్సిల్ చేస్తున్నారు.
ఆ!
అక్కడికి పోగానే మళ్ళీ అది మాకు అది ఇబ్బందవుతుంది.
ట్రాఫిక్ పరంగా హైదరాబాద్‌లో ట్రాఫిక్ పెరగడానికి కారణం ఏంటంటారు?
ఎంఎన్‌సి కంపెనీలు ఎక్కువ అంటే వాటి అవి పెరిగినాయి. ఎక్కువ పెరిగినాయి.
ఆ!
మళ్ళీ అంటే వెహికల్స్ ఎక్కువైపోయినాయి.
ఓకే.
వెహికల్స్ ఎక్కువ అయిపోవడం వల్ల ట్రాఫిక్ ఎక్కువవుతుంది. చిన్న చిన్న ప్లేస్‌లో కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయన్నమాట.
ట్రాఫిక్ తగ్గాలంటే ఏ చర్యలు తీసుకోవాలంటారు ప్రభుత్వం?
ట్రాఫిక్ తగ్గాలంటే మనం ఇగ ఏం చేస్తాం? వెహికల్ అంటే తక్కువ యూజ్ చేయడం వల్ల తక్కువవుతుంది.
ఆ! పరిష్కారం ఏమి లేదంటారా దీనికి?
ఏం
చెప్పండి, మీరు డ్రైవరే కదా! మీకు ఇబ్బందులు ఏంటి?
మాయి అంతే ఇగ మేము పొట్ట కోసం కోటి తిప్పలన్నట్టు మేము తిరుగుతూనే ఉండాలిగ.
ఓకే. Thank you అన్న.
Thank you.
అన్న నమస్తే, మీ పేరు?
రాములను.
ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న ట్రాఫిక్పై మీ అభిప్రాయం ఏంటి?
ట్రాఫిక్ అయితే రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది.
ఆ!
మరీ టూ మచ్ అంటే సాటర్డే, ఫ్రైడే అయితే చాలా ఎక్కువ ఉంటుంది ట్రాఫిక్ అయితే.
ఆ!
ఈ ఏరియా మాత్రం ఎక్కువ ఉంటుంది. హైటెక్ సిటీ, గచ్చిబౌలి, మాదాపూర్ ఈ ఏరియాలో అయితే మరీ టూ మచ్ ఉంటుంది ట్రాఫిక్.
ఆ!
అది కాక ఇంతకుముందు కూడా చాలా ఎక్కువ ఉండేది. ఈ ఫ్లైఓవర్ అయినప్పటికెళ్ళి చాలా మాత్రం జర తగ్గినట్లు అనుకోవాలి.
ఆ! ఆ!
రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి కదా! నేను క్యాబ్ డ్రైవర్‌ని.
the దీనికి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోవాలంటారా ట్రాఫిక్ తగ్గించడానికి? ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
జర ట్రాఫిక్ తగ్గించే జర రోడ్లు పెద్దగా చేస్తే బాగుంటుందని మేమందరం డ్రైవర్లమందరం అనుకుంటున్నాం. క్యాబ్ డ్రైవర్ నేను.
ఓకే. ఓకే.
చాలా మాత్రం ఇప్పటికైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా బాగుండే.
హ్మ్.
అదే రోడ్లు ఇప్పటికి కూడా అవే ఉన్నాయి. ఇప్పటికైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏం చేయలేదు.
ఆ!
అది.
మీకు కలిగే ఇబ్బంది ఏంటి ట్రాఫిక్ వల్ల అసలు మెయిన్‌గా?
ట్రాఫిక్ వల్ల ఇబ్బంది అంటే చాలా లేటుగా ఎక్కువ కావడం, ఎక్కువ లేటు కావడం, ఇంకా టైంకు కస్టమర్‌ను డ్రాప్ చేయకపోవడం అది.
ఓకే. Thank you.
Okay sir.
అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు దినకర్.
ఏం చేస్తారు?
Uber car driving.
ప్రస్తుతం హైదరాబాద్‌లో ట్రాఫిక్‌పై మీ అభిప్రాయం ఏంటి?
చాలా దారుణంగా ఉంది. ఎక్కడికెళ్ళినా వెళ్ళాలన్నా ఏంది గంటలు గంటలు పడుతుంది. ఏమంటారు, ఒక్కొక్క దగ్గరకి వెళ్ళేసరికి కస్టమర్స్ కూడా క్యాన్సిల్ చేసేస్తున్నారు. చాలా టైం చూపిస్తున్నారు అది ఇది అని చెప్పేసి. సో దానివల్ల బాగా కష్టమవుతుంది ట్రాఫిక్ అయితే.
ట్రాఫిక్ పెరగడానికి కారణం ఏంటంటారు ప్రధానంగా?
ఒక్కొక్క దగ్గర ఒక్కోసారి యూటర్న్ తీసుకుంటే అక్కడ ఇప్పుడు ఉంటుంది, నెక్స్ట్ టైం ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలాసేపు ట్రాఫిక్ సిగ్నల్స్ అనేది అక్కడే ఆపేస్తున్నారు. దానివల్ల ఇంకా చాలా లేట్ అవుతుంది. ఇక రాంగ్ రూట్లో అని అదని ఇదని ఇక అవతల రోడ్ క్లోజ్ చేసేసరికి ఇంకొక దగ్గర ఓపెన్ చేసేసరికి అట్లా ట్రాఫిక్ ఎక్కువైపోతుంది.
దీని మీద ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోవాలంటారా?
అది ఇక గవర్నమెంట్ వాళ్ళే తెలవాలి ఇక వాళ్ళకే.
ప్రధానంగా మీరు పడే ఇబ్బంది ఏంటి ట్రాఫిక్ వల్ల? మీరు ఊబర్ నడుపుతున్నారు కదా! ప్రధానంగా పడే ఇబ్బంది ఏంటి?
అది ఎక్కడికైనా ట్రాఫిక్ ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ 10 మినిట్స్ చూపించిందంటే అక్కడికి వెళ్ళడానికి మినిమం 15 to 20 minutes పడుతుంది. సో దానివల్ల ఏమంటారు, కష్టమైపోతుంది. అంటే రైడ్ క్యాన్సల్స్ అయిపోతాయి.
రైడ్ క్యాన్సిల్ అయిపోతుంది. ఓకే.
ఏంది మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి ఏమంటారు, ఆ లొకేషన్స్ అవి ఇవన్నీ చూపించినట్టు మ్యాప్లో చూపించినట్టు అయితే ఫాలో కాలేము.
అవును.
ఇప్పుడు ఒక రూట్లో వెళ్ళేసరికి ఆ రూట్ 10 మినిట్స్ చూపిస్తే ఆ రూట్ అయినా వెళ్ళిపోతే దానికి అడిషనల్గా అట్లనే చూపించుకుంటూ వెళ్తుంది. ఏంటంటే మళ్ళీ ఇక్కడ సిగ్నల్ ఏంది యూటర్న్స్ తీసేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు అక్కడ కూడా ఏంది పోలీసు వాళ్ళు ట్రాఫిక్ ఏంది ఉండి నిలబడతారు కానీ ఎక్కువ ఏం చేస్తలేరు.
ఆ!
తొందర తొందర పంపించడము, లేకపోతే లాంగ్ యూటర్న్ పెట్టేసి ట్రాఫిక్ ఓపెన్ ప్లేస్లో పెట్టేది ఉంటే మంచిగా తొందరగా యూటర్న్ తీసుకునే దగ్గర ట్రాఫిక్ ఎక్కువ ఉండకపోవచ్చు అని నా intention.
Thank you.
Thank you.
అన్న నీ పేరు?
లక్ష్మణ్ అన్న.
ఏం చేస్తారు మీరు?
క్యాబ్ నడిపిస్తాను.
హైదరాబాద్‌లో ప్రస్తుతం ట్రాఫిక్ బాగా హెవీగా ఉంది దాని మీద మీ అభిప్రాయం? మీ డ్రైవర్.
మరి ఓవర్గా ఉందన్న ట్రాఫిక్.
ట్రాఫిక్ అయితే మరి ఘోరంగా ఉంది. ఇప్పుడు ఈ ట్రాఫిక్‌లో బండి తీద్దామన్నా కూడా భయమైతుంది. అందుకని బండి కూడా తీస్తలేదు. ఎయిర్‌పోర్ట్ పోదామన్నా కూడా చాలా కష్టమవుతుంది.
ప్రధానంగా ట్రాఫిక్ పెరగడానికి కారణం ఏమంటారు హైదరాబాద్?
ఏమో నాకు కూడా తెలీదన్న. ఇప్పుడు ట్రాఫిక్ ఇప్పుడు పండగ వచ్చినప్పటి నుంచి నాకైతే బండి కూడా తీస్తలేను. 3 డేస్ అయితుంది. బట్ బండి తీయక.
ఆ!
ఏం చేయాలి?
ఇంకేం
అయ్యో! ఇప్పుడు కూడా బండి క్యాబ్ పక్కన పెట్టేసిన.
ఓకే. గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకుంటే బావుంటుంది?
అది గవర్నమెంట్ చెప్పాల్సిందే కదన్నా. నాకు కూడా తెలీదంత.
మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు డ్రైవర్‌గా?
డ్రైవర్‌గా ఇక బుకింగ్‌లు లేక, ట్రాఫిక్‌లో బండి నడపలేక, క్యాబ్ మన ఇప్పుడు ఊబర్, ఓలా, ఊబర్ ఏం నడపక, అది మైనస్ ఎక్కువ తీసుకుంటుంది. ఏం చేయలేకపోతున్నాం అందుకని.
క్యాన్సిల్ అయిపోతున్నాయి కస్టమర్ దగ్గర.
మళ్ళీ క్యాన్సిల్ చేసి లేట్ అయితే క్యాన్సిల్ అయితుంది. మళ్ళీ ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు అంటే మేడం చాలా దూరం అని చెప్పి మళ్ళీ నన్నే క్యాన్సిల్ చేయమంటారు.
ఓకే.
ఏం చేయలేక లాస్ట్ ఇక అట్లా ఇక ఇంట్లో అమ్మోళ్ళు తిడతారు. దానికి కిస్తీ కట్టాలి, చిట్టి కట్టాలి, ఎటు నుంచి తేవాలి చెప్పండి అన్న. ఏం చేయాలో అర్థం కాక అట్లున్నాం.
మీ ఒపీనియన్ ఏమంటారు గవర్నమెంట్ తరపున? అంటే గవర్నమెంట్ తరపున?
గవర్నమెంట్ తరపున అంటే ఇక మాకంత ఏం తెలీదన్న. ఇక మాకు మేము బతకనీకైతే అదొక క్యాబ్ ఉంది. దాంట్లో ఏం లేదు, మాకు మిగిలేది ఏం లేదు, లాభం లేదు, ఏం లేదు. అంతేనా.
Thank you.
Thank you.